నమస్కారం గత రెండు రోజుల నుంచి ఇందిరామ్మాయి ఇల్ల ఇసుకపై పత్రికల్లో సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అందరం చూస్తూనే ఉన్నాం దానిలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ప్రతి ఒక్కరికి గూడు లేని వాళ్ళకి గూడు కట్టేయాలనే ఉద్దేశంతో ఇందిరామ్మాయిలు నిర్మాణం చేపడుతున్న సందర్భంలో ఇందిరామ్మ ఇళ్లకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం తక్కువ ధరకు ఉచితంగా ఇసుక సరఫరా చేసి ఇందులు కట్ నిర్మించుకోవడానికి అవకాశం ఇస్తే ఇక్కడ ఉన్న మైనింగ్ అధికారులు మరియు అక్కడ ఇసుక రీచ్ దగ్గర ఉన్న కాంట్రాక్టర్లు కుమ్మక్కై ఇందిరామ్మ ఇళ్లకు నలభై రోజుల క్రితము చాలా కడితే కూడా ఇసుక రాకపోవడం చూస్తూ సహించలేక కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరామ్మ ఇల్లు ఇచ్చి ఇందిరామ్మ ఇల్లు నిర్మించుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వమే ఇసుకకు పర్మిషన్ ఇస్తే మా కాంగ్రెస్ కార్యకర్తలు మరో ఆవేదనకు గురై మేమే పోయి ఇసుక టిప్పర్లు ఆపిన మాట వాస్తవము ఎందుకు కడుపు మంటతోటి మేము ప్రజాపాలనలో ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రతి నిరుపేదకు ఇల్లు నిర్మించుకోవాలనే ఉద్దేశంతో ఇళ్లకు ఇసుక పర్మిషన్ ఇస్తే ఇక్కడ కాంట్రాక్టర్లు ఆ ఇసుక రీచ్ అయి యాభై రోజులు దాదాపు యాభై రోజులు అవుతుంది నా పచ్చాల గ్రామానికి కట్టి నలభై రోజులు అయింది ఆధారాలు కూడా ఉన్నాయి నలభై రోజుల నుంచి కూడా ఒక్క ఇసుక ట్రిప్పు మా గ్రామానికి రావట్లేదు నాలుగు కిలోమీటర్లు ఉన్న పచ్చాల గ్రామానికి నలభై రోజులు చాలా కడితే రాకపోవడము మరియు అదే నాలుగు రోజుల క్రితం కట్టిన పక్క జిల్లా పెంపేరు వాళ్ళ పార్టీకి పోతున్నామంటే చాలా సిగ్గు చేరు దాని విషయమై మేము ఆపిన మాట వాస్తవము ఈ బిఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ కా కాంగ్రెస్ నాయకులు ఏదో కమిషన్ల కోసం అక్కడ కమిషన్ కకృత కమిషన్ పడే నాయకులు మా దగ్గర లేరు మా లీడర్లు అవి మాకు చెప్పలే మీరు చిల్లరగా వ్యవహరిస్తూ చిల్లర మాటలు మాట్లాడుతున్నారు మా నాయకుడు సంపత్ కుమార్ మీద మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నేను ఆధారంతో పాటు నిరూపిస్తున్నా మీరు సంపత్ కుమార్ కమిషన్ తీసుకుంటున్నాడని అనుకున్నారు కదా రండి బహిరంగ కూడా సిద్ధము మీరు ఏంటికైనా సిద్ధము మేము ఆధారాలు లేకుండా ఏమి మాట్లాడేదలుచుకోలేదు మీ దగ్గర ఏదన్నా ఆధారాలు ఉంటే రండి చూపించండి కానీ ఊకే ఏదో నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీ స్థాయికి కానీ మీకు కానీ తగదు దీనిపై ఇంకోటి మేము చెప్తున్నాం ఈరోజు మా ప్రభుత్వంపై మేమే మా అధికారులని మేమే ప్రశ్నిస్తున్నాం మీరు కాదు ప్రశ్నించేది ఈరోజు నిన్న ఆదివారం మన శనివారం అధికారులు అందుబాటులోకి రాలే ఈరోజు సోమవారం కలెక్టర్ కూడా కాంప్ేటు రాతపూర్వకంగా కాంప్ేట్ ఇచ్చి మన అల్లపూర్ నియోజకవర్గానికి కట్టుకునే ఇందిరామ్మ ఇళ్ళకే నలభై రోజులైన కానీ ఇక్కడ మన పక్కలో ఉన్న తుంగభద్ర నది నుంచి మనకి ఇసుక రావట్లేదనే బాధతోటి ఆభిరామం తప్ప కమిషన్ల కోసం కాదు మీరు దాన్ని గ్రహించి మాట్లాడాల్సిందిగా అందరికి కూడా హెచ్చరిస్తూ హెచ్చరిస్తున్నా ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం పెట్టడం ఉద్దేశం ఏమిటంటే గత రెండు రోజులుగా రెండు రోజుల కిందట తుమ్మిళ్ళ ఇంద్రమ్మ ఇండ్ల రీ రీచ్ దగ్గర టిప్పలు నాపడం జరిగింది వాస్తవమే కానీ ఎందుకు ఆపినాము ఏం కథ అని చెప్పి కొంతమందికి తెలియని టీఆర్ఎస్ కార్యకర్తలు టీఆర్ఎస్ కార్యకర్తల్లోకి తెలియక ఏదో కమిషన్లకు అని చెప్పి సంపత్ కుమార్ మీద కమిషన్ల వరకు ఆపుతున్నారని చెప్తున్నారు కానీ ఆ విషయం ఏమీ లేదు అటువంటి విషయం కాకుండా ముఖ్యంగా ఉద్దేశం ఏమి లేదంటే ఇంద్రమ్మ ఇండ్లకి పెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో బీదలకి ఇండ్లు ఇస్తూ మేమే రెండు టిప్పర్లని అంటే ఎన్ని ట్రాక్టర్లు ఉచితంగా ఇసుక ఇవ్వాలని చెప్పి జరిగింది కానీ అటువంటి ఇసుకని తప్పుతో పట్టిస్తున్నందుకే మేము పోయి మళ్ళీయడం జరిగినది తర్వాత ఎన్నో ఉద్దేశం ఏమిటంటే గత నెల ముప్పై తారీఖు నుంచి నాలుగో తారీఖు లోపల మేము బుక్ చేయడం జరిగింది వడ్డేపల్లి మండలము కొంకల్ నుంచి రాజోలి మండలం పచ్చళ్ళ నుంచి మొత్తం మండలంలో బుక్ చేయడం జరిగింది కానీ నాలుగు కిలోమీటర్లు ఉన్న పచ్చళ్ళ నుంచి నలభై రోజులైనా ఇసుక రానందుకీ మా మా గ్రామంలో ఉన్న పది కిలోమీటర్ల దూరంలో ఉన్న కూడా మాకు కూడా నలభై రోజుల నుంచి రానందుకే మేము మళ్ళీ వేయడం జరిగింది ఎందుకంటే ఎక్కడ పోతుంది ఏం కథ అనే ఉద్దేశంతోనే పోయి ఆపడం జరిగింది అంతే ఆపి మైనింగ్ ఏడీ గారికి ఫోన్ చేశాం సార్ ఇవైతే ఎక్కడన్నా బుక్ చేశారు వనపర్తి జిల్లా దాటి జిల్లా దాటి వనపర్తి జిల్లా దాటి జిల్లాకు పోతున్నవి నాగర్ కర్రలు పోతున్నాయి కదా మళ్ళీ మేము నలభై రోజుల నుంచి బుక్ చేసిన వాటికి ఎందుకు అని చెప్పి ఉద్దేశంతోనే అడగడం జరిగింది కానీ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయనందుకే ఆ ఉద్దేశంతోనే ఏడి మైనింగ్ ఏడిగా రావాలనే ఉద్దేశంతోనే ఆపడం తప్ప ఈ కమిషన్లకి కకృతి పడే వ్యక్తులం కాదు కాంగ్రెస్ పార్టీ అంటే కమిషన్ల పార్టీ కాదు కార్యకర్తలకు అండగా ఉంటూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఆపిన మాట వాస్తవం ఇంకో విషయం నలభై రోజులైనా రాకున్నాక ఇంతవరకు ఇబ్బంది పెడుతున్నారు కదా నలభై టిప్పర్లు గర్భాలకి సంబంధించిన టిప్పర్లనే బుక్ చేయడం జరిగింది ఇరవై టిప్పర్లు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా అరవై టిప్పర్లు రోజువారీగా ఇంద్రామయ్య బుక్ చేయడం జరుగుతుంది కానీ రోజువారీగా అరవై టిప్పర్లు లెక్కేసిన ఒక్క టిప్పర్ ఒక్కటి కూడా పంపిస్తే మూడు యాభై అయింది యాభై రోజుల ముప్పై రోజుల్లో ముప్పై ఐదు రోజులు నడిచిన వచ్చి ఈ వర్షాల ప్రభావం వలన సరే ముప్పై రోజులు నడిచినా మూడారా పద్దెనిమిది వందలు అవుతుంది మళ్ళీ మా దగ్గర పద్దెనిమిది వందలు ఏ గ్రామాలకు తరలించినారో ఇంద్రమీన్లకు ఎక్కడ తరలించినారో అని చెప్పి ఆ ఉద్దేశంతోనే అడగాలనే ఉద్దేశంతోనే మైనింగ్ ఏడుగారిని కూడా సంప్రదించినాం మైనింగ్ ఏడుగారి ఫోన్ అందుబాటులో లేనందుకే రీచ్ దగ్గర పోయి కూడా లారీ ఆపడం జరిగింది తప్ప ఎక్కడ ఏమిటో ఫ్రాడ్ ఫ్రాడ్ జరుగుతలేదని కూడా మేము తెలియజేస్తున్నాం ఇంకో విషయం సంపత్ కుమార్ అని చెప్తున్నారు సంపత్ కుమార్కి ఎటువంటి సంబంధం లేదు ఇక్కడ జరుగుతున్న ఫ్రాడ్ని గ్రహించి మేమే కాంగ్రెస్ కార్యకర్తల మీద మేమే దీన్ని ఫ్రాడ్ తీయాలని చెప్పి ఖచ్చితంగా న్యాయం చేయాలి మా ఇంద్రమైన్లకు న్యాయం చేయాలని ఉద్దేశంతోనే ఆపడం జరిగిందని తెలియజేస్తున్నాం